హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో పొట్టు మినపప్పుతో మినపగారెలు చేసి చూపిస్తాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. గారెలు తయారు చేయడానికి ముందుగా మనం పొట్టు మినపప్పుని ఒక ఏడు గంటలు నానబెట్టుకొని పొట్టు తీసేసి శుభ్రంగా కడుక్కొని ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కొంచెం కట్ చేసుకొని వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గారెలు చేయడానికి బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా కాగనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ కాగిపోయింది, మనం గారెలు వేసుకుందాం. గారెలు చేయటానికి ఇలా గ్లాస్లో వాటర్ తీసుకొని ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఇలా తడుపుకొని మనం గారెలు చేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది తీయడానికి. ఇలా రౌండ్గా చేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకుంటే గారె బాగా వేగుతుంది. ఇప్పుడు గారెని వేసుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా గారెలు వేయించుకోవాలి. ఒకవైపు వేగినాక ఇలా టర్న్ చేసుకోవాలి. గారెలు ఈ కలర్ వస్తే వేగిపోయినట్టేను. ఇప్పుడు మనం ప్లేట్లో వడగిన్నె పెట్టుకొని ఇలా వేసుకుంటే ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది. వేగిన గారెలు తీసి పెట్టుకొని ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే సరిపోతుంది. గారెల్ని మనం సాయిగుళ్ళతో కాకుండా పొట్టు మినపప్పుతో తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి గారెలు. అలానే మనం ముందు రోజు గారెల పిండి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పొద్దున్నే తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు గారెల్ని. గారెలు రెడీ అయిపోయినాయండి. మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. గారెల పిండి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా, ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ లాగా వేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి తయారు చేసుకొని ఎలా వచ్చినాయో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.